డును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసేన యేసుక్రీస్తు పరిశుద్ధ నామము ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము మన యేసుక్రీస్తు ప్రభువుల వారికి ఉన్నటువంటి మరొక పేరు చూచుతున్న దేవుడు ఆది కాండము పదహారవ అధ్యాయము పదమూడులో ఈ మాటలను మనం చూడవచ్చు అవును మన దేవుడు చూచుతున్నటువంటి దేవుడు కండ్లను మూసుకొని నిద్రపోయేటువంటి దేవుడు కాదు కానీ ఆయన నిరంతరము కూడా చూస్తున్నటువంటి దేవుడు ఆయన కునుకడు నిద్రపోడు అనేటువంటి నామము కలిగినటువంటి దేవుడిగా కూడా మనకు కనపడుతున్నాడు ఈ యొక్క హెబ్రిపత్రిక నాలుగో అధ్యాయం పదమూడవచనంలో చూస్తే ఆయన దృష్టికి కనబడనటువంటి సృష్టము ఏదియూ లేదు ఆ దేవుని కన్నులకు సమస్తమును మరుగులేక తేటగా కనపడుతుంది అని అంటాడు అవును మనమందరం కూడా ఎవరికైతే లెక్క చెప్పవలసిన ఉన్నదో మన జీవితాలను బట్టి ఎవరికైతే జీవించిన జీవిత విధానాన్ని బట్టి లెక్క చెప్పవలసి ఆ దేవునికి సమస్తమును కూడా తేటగా కనపడుతుంది ఒకవేళ నేను చీకట్లో చేస్తున్నాను నేను ఎవరూ లేనటువంటి నాలుగు గోడల మధ్యలో ఈ కార్యము చేస్తున్నాను అని నీవు అనుకోవచ్చేమో కానీ ఆయన సృష్టించినటువంటి దేవుడు ఆయన సర్వాన్ని కూడా తన నోటి మాట చేత సృజించినటువంటి దేవునికి సమస్తమును కూడా తేటగా కనపడుతున్న పిల్లడు అంతేకాకుండా ఇరవై గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై నాలుగవ చంలో ప్రభువు మాట్లాడుతూ నాకు కనపడకుండా రహస్య స్థలంలో దాగగలిగిన వాడు ఎవరైనా ఉన్నాడా నేను భూమి ఆకాశంలో ఎంతటా ఉండువాడని కానా అని అంటాడు ఆయన కన్నులు సమస్తమును కూడా తేటగా చూస్తున్నవి ఆయనకు కనపడకుండా రహస్య స్థలంలో దాగినటువంటి వాడు ఎవడు కూడా లేని పిల్లలు ఆయన భూమి ఆకాశాలు ఎంతటా ఉన్నవాడు ఆయన కాబట్టి ఆయన నుంచి తప్పించుకోవడం అనేది ఆయన మనం చేసినటువంటి కార్యాలు ఆయన నుంచి దాచడం అనేది ఎవరి వల్ల కూడా సాధ్యపడదు అంతేకాకుండా కీర్తన గ్రంథము ముప్పై మూడవ అధ్యయనము పదమూడవచ్చు చూస్తే ఎహోవ ఆకాశంలో నుండి కనిపెట్టించున్నాడు ఆయన నరులందరినీ దృష్టి ఉంచి ఉన్నాడు తనున్న నివాస స్థలములో నుండి భూలోక నివాసుల వైపు ఆయన తేరుచున్నాడు ఆయన కంటికి కనబడనటువంటి సృష్టి ఏది కూడా లేదు ఎందుకంటే ఆయన మనందరినీ కూడా తేటగా చూస్తున్నటువంటి దేవుడు అందుకని ఆయన ఉన్నటువంటి పేరు నీవు చూస్తున్న దేవుడు అని అంటాడు అవును ప్రియలారా మనం చేస్తున్నటువంటి ప్రతి కార్యాన్ని కూడా ఆయన తేటగా చూస్తున్నటువంటి దేవుడు ఎందుకంటే మన యొక్క క్రియలను బట్టి తన యొక్క రెండవ రాకడులో మనందరికీ కూడా న్యాయం తీర్చడానికి ఒక న్యాయాధిపతిగా తీర్పు తీర్చేటువంటి న్యాయాధిపతిగా ఈ లోకంలోనికి రాబోతున్నాడు ఆ వారు ఎవరో చెప్పినటువంటి మాటలు బట్టి కాదు కానీ ఎవరో ఇచ్చినటువంటి సాక్ష్యాన్ని బట్టి కాదు కానీ ఆయన ప్రతి హృదయాన్ని పరిశీలన చేస్తున్నాడు ప్రతి మానవుని కూడా పరిశీలన చేస్తున్నాడు ఎందుకంటే ఆ ఈ లోకంలోకి మనం ప్రవేశపెట్టిన తర్వాత మన జీవితం ద్వారా ఆయనను మహిమపరచాలనేటువంటి ఆలోచనతో ప్రభు మనల్ని ఈ లోకంలోకి ప్రవేశపెట్టాడు కానీ మన జీవితము మా ఇష్టము నా ఇష్టము నేను ఇష్టం వచ్చినట్లు చేస్తాను నేను ఇష్టం వచ్చినట్లు తిరుగుతాను నా జీవితము నాది అని చేయడానికి కాదు పిల్లలు కాబట్టి ఆయన చూస్తున్న దేవుడు కాబట్టి మనము ప్రతి విషయము మనం మాట్లాడినటువంటి ప్రతి మాట మనం చూసినటువంటి ప్రతి చూపు మనం విన్నటువంటి ప్రతి మాటను బట్టి ఆయనకు లెక్క అప్పచెప్పాల్సినటువంటి అవసరం ఉంది పిల్లలు కాబట్టి దేవుడు నన్ను చూస్తున్నాడు అని భయము కలిగి మనము ఆయన ఎందు విశ్వాసంతో ప్రతి చెడు గురించి దూరంగా పారిపోవాలని ప్రభు మనందరినీ కూడా కోరుకుంటున్నారు ఈ యొక్క యోనను కనుక మనం గమనించినప్పుడు యోన నినవే పట్టణానికి వెళ్ళి వారు చేస్తున్నటువంటి భయంకరాన్ని బట్టి వారు ప్రవర్తిస్తున్నటువంటి ప్రవర్తనను బట్టి వారికి తీర్పు కలుగుతుంది అని హెచ్చరిక చెయ్యి అని ప్రభు పంపించినప్పుడు యోన నినవేకి వెళ్లకుండా తర్శీసుకు పారిపోతున్నట్లుగా అయితే దేవుని యొక్క దృష్టికి కనబడినటువంటి సృష్టిం ఏది లేదు అందువల్ల యోన పారిపోతున్నటువంటి సంగతిని గమనించినటువంటి దేవుడు ఆ యొక్క సముద్రంలో ఒక గొప్ప తుఫాను రేపినట్లుగా ఆ తుఫాను వల్ల వాడ ప్రయాణించలేనటువంటి స్థితిలో ఉన్నట్లుగా దానిని బరువు తగ్గించడానికి సమానంతో బయట పడవేసిన ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ తుఫాన్ ఎక్కువైంది కానీ తగ్గలేదు పడినాడు చివరాత్రికి ఎందుకు ఈ తుఫాను వస్తుంది ఎవరి వల్ల వస్తుందని వారు చీటిలు వేయగా యోనా పేరు మీద పడినట్లుగా గమనించవచ్చు అప్పుడు యోనాన్ని నువ్వు ఎందుకు వచ్చావు ఎవరు నువ్వు ఎక్కడి నుంచి వచ్చినప్పుడు అప్పుడు తన చెప్తున్నాడు నా దేవునికి విరోధంగా నేను పారిపోతున్నాను అందుకే నా వల్లనే ఈ యొక్క తుఫాన్ వచ్చింది ఎత్తి నన్ను సముద్రంలో అన్నప్పుడు ఎప్పుడైతే ఎత్తి సముద్రంలో పడవేశారో వెంటనే ఆ తుఫాను ఆగిపోయినట్లుగా మనం గమనించుకుంటారు కాబట్టి దేవుని దృష్టికి కనబడైనటువంటిది ఏది లేదు నువ్వు నేను చేస్తున్నటువంటి ప్రతి పని కూడా దేవుడు చూస్తున్నాడు అందుకని నేను దాదాపు కూడా నూట ముప్పై తొమ్మిది కిందలో రాసు నేను కూర్చున్నట్టు నీకు తెలుసు నేను నుంచున్నట్టు తెలుసు నా పడకను నా నడకను నీవు పరిశీలన చేసి ఉన్నా ప్రభు అంటాడు కాబట్టి మన జీవిత విధానాన్ని బట్టి అనేది ఉందని సత్యాన్ని మనం గమనించినటువంటి వారిగా మనల్ని దేవుడు పరిశీలన చేస్తున్నట్టు అనేటువంటి వారిగా గుర్తిరిగి పరిశుద్ధమైనటువంటి జీవితం జీవిస్తూ ఆయన నిత్య రాజ్యంలోకి మనమందరం కూడా వెళ్ళాలనేటువంటి కోరిక ప్రభుగాపరుస్తున్నాడు కాబట్టి మన జీవితాన్ని పరిశుద్ధ పరచుకుందాం దేవుడి రాజ్యానికి వారసులు అవుతాం ఆనాడు ఏసేపు కూడా అంతే ప్రేరేపించినప్పుడు నా దేవుడు చూస్తున్న దేవుడు నా దేవునికి విరోధంగా ఎంత ఘోరమైనటువంటి దుష్కార్యం నేను ఎలా చేయగలను అని అక్కడి నుంచి పారిపోయినట్లుగా మనం గమనించుకుంటున్నారా తద్వారా దేవుడు ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంచారు ఈ నాలుగు వాళ్ళు వచ్చే కదా పాపం చేస్తే పోతుంది కదా ఎవరు చూడలేదులే అని అనుకోలేదు కానీ నా దేవుడు చూస్తున్న దేవుడు అనేటువంటి నమ్మకం కలిగినటువంటి వాడిగా భయం కలిగినటువంటి వాడిగా పాపం నుంచి పారిపోయాడు కాబట్టి ఉన్నతమైన స్థితిలో ఉన్నాడు మన ఒకసారి పరిశీలన చేస్తున్నాం మన దేవుడు చూస్తున్నాడు అని గ్రహింపు కలిగి కూడా అనేకమైనటువంటి దుష్కార్యాలు కనుక చేస్తుంటే దేవుని యొక్క తీర్పులో ఉగ్రత పాత్రలతో ఒకవేళ నా దేవుడు చూస్తున్నాడు కాబట్టి నేను ప్రతి పాపం నుంచి నేను పారిపోతాను అని కనుక నువ్వు పారిపోయినట్లయితే దేవుడు నిన్ను కూడా ఉన్నతమైన స్థితిలో ఉంచడానికి సిద్ధంగా ఉన్నాడు కాబట్టి మన దేవుడు చూస్తున్నటువంటి దేవుడు మన జీవితాలను పరిశుభ్ర పచ్చుకుని నేను రాక సిద్ధపడతాం అటు దేవుడు మనకు దాని నాకు ఆ ప్రార్థన సర్వశక్తిలో ప్రేమ మాత్రండి మీకు ఉన్నటువంటి ఇంకొక నామము చూస్తున్న దేవుడు నేను ధ్యానిష్టాన్ని మీరు ఇచ్చిన కుట్టి మీకు వందండి మా నటకను పడకను పరిశీలను చూస్తున్నామని అనే సత్యాన్ని మేము గుర్తిని మా ప్రతి ఆలోచన కూడా మీకు ఇష్టంగా ఉండేటట్లుగా సహాయం దయచేయమని తద్వారా ప్రతి పాపం నుంచి దూరంగా పారిపోయి మీ పరిశుద్ధ రాజ్యంలో మేము అందరం కూడా పాలిబాధస్తులై వాళ్ళకి ప్రతిపడి దాచ్యమని ఏ సునామం నడిపెట్టుకుంటున్నాం తండ్రి ఆమె